హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనం మన వీడియోలో ముందుకు వచ్చేలోగానే సూర్యనారాయణ స్వామి మాత్రం తెల్లవారు 6 గంటలకే వచ్చేస్తున్నాడు. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి. ఏంటి మెట్ల దగ్గర నిలబడే మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? నేను ఇక్కడ ఒక మొక్క కొయ్యబోతున్నానండి, అందుకనమాట. ఏంటదే చూద్దాం రండి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది. నేను వేయకుండానే వచ్చింది. అంటే మన సాయిల్ మిక్స్లో కలిసిపోతూ ఉంటాయి కదా, ఎంత అందంగా అసలు. మీరు ఈ పాటికి పోల్చేసే ఉంటారు, మన పాత గార్డెనర్స్ అయితే పోల్చేసే ఉంటారు. నెమలి తోటకూర, నెమలి తోటకూర అని అసలు దీనికి ఎందుకు పేరు పెట్టారో చూపిస్తాను రండి. చూసారా, నెమలి పింఛంలాగే చక్కగా ఎలా ఉందో షేపు, చుట్టూ చక్కగా తోటకూర ఆకంతా అన్ని తోటకూరలాగే ఉంది, షేప్ అంతా అలాగే ఉంది. కానీ మధ్యలో ఎంత అందంగా అంటే నెమలి తోటకూర అని అది. నెక్స్ట్ ఇది కూడా కాండం చూసారా, కాండం అంతా రెడ్గానే ఉంటుంది, ఆకు మాత్రం సగం గ్రీను సగం మెరూను. సృష్టిలో ఎన్ని వింతలండి, ఎన్ని అందాలు, ఎన్ని వింతలు, ఎన్ని ఆహారాలు, ఎన్ని పోషకాలు, ఎన్ని మెడిసిన్స్. ఇది కదండి అసలు మన ఆహార సంపద. <laughs> నేను రోజు ఇవన్నీ చెప్పుకుంటూ పొంగిపోతూ ఉంటానన్నమాట. ఈరోజు వీడియో మీకు అర్థమైపోయింది నెమలి తోటకూర గురించి. నెమలి తోటకూర గురించి ఎక్కడెక్కడ ఉందో, అది అసలు ఎలా వచ్చిందో ఏంటి అవన్నీ కూడా మనం వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది ఒకటి మాత్రం నేను వేయకుండానే అక్కడ పుట్టేసింది. అంటే వేయకుండా అంటే మన లాస్ట్ ఇయర్ పండించాను కాబట్టి ఆ సీడ్ ఎలాగోలా కలిసిపోతూ ఉంటుంది అనమాట. అలాగే ఈరోజు వీడియోలో నెమలి తోటకూర ప్రత్యేకత, ఆరోగ్య రహస్యాలు మనం చక్కగా మాట్లాడుకుంటూ హార్వెస్ట్ కూడా చేసేద్దాం. రండి, నెమలి తోటకూర ఎక్కడెక్కడ ఉందో చూసేద్దాం. నెమలి తోటకూర అనగానే మనం చూసాం కదా, ఇదిగోండి ఇక్కడ ఉంది. ఏంటి గార్డెన్ అంతా కూడా అక్కడక్కడ ఉందండి. ఇది నెమలి తోటకూర, ఇది రెడ్ తోటకూర, ఇది మామూలు పెరుగు తోటకూర, ఇంకా తోటకూరలు ఇంకా ఇదిగోండి, ఇది నాటు తోటకూర అంటారు, చిలక తోటకూర అంటారు ఇది. అలాగే ఇక్కడ కూడా ఇంకొక వెరైటీ ఉందో చూడండి, పింక్ తోటకూర. ఇది పింక్ తోటకూర అంటాము. కాండం అంతా గ్రీన్గా ఉండి కాండం అంతా పింక్గా ఉండి ఆకు గ్రీన్గా ఉంటుంది. చూసారా, అందుకే అన్నాను నేను సృష్టిలో ఎన్ని వింతలు ఎన్ని ఆహారాలు అనేసి. ఈ నెమలి తోటకూర అయితే ఏంటి అక్కడక్కడ ఇలా ఎన్ని రకాలుగా వచ్చిందంటే ఇవేవి నేను పెట్టినవి కాదండి. మనకు మొక్కలు ఎండిపోతాయి కదా లాస్ట్కి వచ్చేసరికి. లాస్ట్ ఇయర్ నేను నెమలి తోటకూర పండించాను. ఇందుకే సీడ్ ఎక్కడిది అనుకుంటున్నారు? ఆర్గానిక్ ప్రభ యూట్యూబ్ ఛానల్ ఉంది కదండి ప్రవీణ్ గారిది, వారి వెబ్సైట్లో తెప్పించుకున్న విత్తనాలు అనమాట ఇవన్నీ కూడాను. లాస్ట్ ఇయర్ చాలా బాగా పండించాను. పండించి లాస్ట్ అయిపోయింది, ఒక మొక్క వదిలేస్తాం కదా విత్తనాలకి, అది ఉంచాను. తర్వాత అది ఏమైందో కూడా కనిపించలేదు. అది కంపోస్ట్లో వేస్తానేమో మరి మొత్తం ఆరిపోయేసరికి అన్నీ ఒకలాగా అయిపోతాయి కదా, ఎండిపోయి డ్రై లీవ్స్ అయితే వేస్తానో ఏమో తెలియదు. ఈ సంవత్సరం మాత్రం నాకు గార్డెన్ అంతా కూడా అన్ని రకాల తోటకూరలు కూడా ఉన్నాయి. ఫస్ట్ టైం మీరు పెట్టుకుంటే తర్వాత మిమ్మల్ని వదలమన్నా వదలవి ఆకుకూరలు. అందులో ఇప్పుడు సమ్మర్ కదండి, మరీ వచ్చేస్తాయి. ఆ విధంగా నాకైతే మాత్రం గార్డెన్ అంతా కూడా ఇలాగ నెమలి తోటకూర వచ్చింది. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేయబోతుంది నెమలి తోటకూర.
నెమలి తోటకూరలో ఏంటంటే గ్రీన్ తోటకూర కన్నా నెమలి తోటకూరలో కొంచెం పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే రెడ్ కలర్ ఉంది కాబట్టి, రెడ్ కలర్ ఉంది, ఇది ఒక వెరైటీ. ఈ విధంగా గార్డెన్ అంతా కూడా నాకు నెమలి తోటకూర ఉంది. చక్కగాను మీరు ఈ విత్తనాలు ఏంటంటే మనకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి, మీరు కావాలంటే తెప్పించుకోవచ్చు. ప్రవీణ్ గారి వెబ్సైట్లోనైతే ఉన్నాయండి, ఆయన ద్వారాగా నాకైతే ఇవి వచ్చాయి. అలాగే గార్డెన్ అంతా కూడా ఇంకెక్కడెక్కడ ఉన్నాయో కోసుకుంటూ నెమలి తోటకూర గురించి తెలుసుకుంటూ మిగతా హార్వెస్ట్లన్నీ చేసుకుంటూ మాట్లాడుకుందామండి. అయితే అది మీకు ఇంకొక రకం తోటకూర కూడా చూపిస్తాను రండి. ఇదిగోండి, పింక్ తోటకూర కాదు, గ్రీన్ తోటకూర కాదు, నాటు కాదు, ఇది ఒక వెరైటీ చూసారా, రెండు కాంబినేషన్తో ఉంది. ఇది కాండము ఎర్రగా ఉంది, ఆకులు గ్రీన్గా ఉన్నాయి. ఇది ఒక రకం డబల్ కలర్ అనాలా మళ్ళీ ఏమనాలా, లేకపోతే దీని పేరేమన్నా మీకు తెలిస్తే మీరు చెప్పండి. ఇది ఒక రకం తోటకూర. ఏంటండి ఇన్ని రకాల తోటకూరలా, ఇంకా ఉంటాయి రండి. మనం పెట్టకుండానే, విత్తనం పెట్టకుండానే మనకి వచ్చే ఆకుకూరలు చాలా ఉన్నాయి. అందులో ఎస్పెషల్లీ ఈ రోజు మీకు పరిచయం చేయాలనుకుంటుంది అయితే మాత్రం నెమలి తోటకూర. ఇంకా గార్డెన్ అంతా కూడా ఒకసారి తిరిగి రౌండ్ వేసుకొచ్చేసి ఎంత వచ్చిందో చూద్దాం నెమలి తోటకూర. అలాగే ఇక్కడ ఒక 50 రూపాయల టబ్బులోని నేనైతే మాత్రం సాయిల్ మిక్స్ చేసి నల్ల పసుపు పెట్టానండి. ఎందుకంటే నల్ల పసుపు హార్వెస్ట్ చేసేసాము, వాడిపోతుంది, ఇక్కడ పెట్టేద్దామని చక్కగా మంచి సాయిల్ మిక్స్ చేసేసి పెట్టేశాను. పెట్టేస్తే ఇక్కడ చూడండి ఒక కలగూర గంప వచ్చింది, నల్ల పసుపు రాలేదు, ఒక కలగూర గంప వచ్చింది. చూడండి ఎన్ని వచ్చాయి, ఎన్ని రకాల ఆకుకూరలు వచ్చాయో. నేను నెమలి తోటకూర గురించి వచ్చాను కదా, ఇక్కడ కూడా పుట్టించండి నెమలి తోటకూర, ఎర్ర తోటకూర, ఇది రెడ్, అదే ఎర్ర ఎర్ర రెడ్ ఒకటే. ఇది చిలక తోటకూర అంటాం, కొయ్యి తోటకూర అంటారు, తర్వాత నాటు తోటకూర అంటారు ఇది కదా. అలాగే ఇది పునర్నవ ఎర్రది, అదే గలిజేరు అంటాము. అందులోనే ఇది తెల్ల గలిజేరు, ఇది ఒకటి పుట్టేసిందండి. ఇది ఎర్ర గలిజేరు అంటారు, ఇది తెల్ల గలిజేరు. దీని కాండం దగ్గర మనకు తేడా తెలిసిపోతుంటుంది. ప్యూర్ వైట్లో ఇలాగ ఇలా గ్రీన్లో ఉన్నది తెల్ల గలిజేరు, ఇదిగోండి ఇలా ఉన్నదేమో ఎర్ర గలిజేరు అంటన్నమాట. అలాగే ఇది గోల్డెన్ బూస్ బెర్రీ చూడండి, ఇది ఒకటి పుట్టేసింది, చిన్న కాశీ బుడ్డపళ్ళు అంటాం కదా అవి. అలాగే ఇంక ఇక్కడ గంగవాయిల చూడండి, ఇదిగోండి ఇది గంగవాయిల. ఇదేమో గ్రీన్ పొన్నగంటి, గ్రీన్ పొన్నగంటి ఇదిగోండి, ఇది మన గార్డెన్లో కుప్పలు తెప్పలుగా వస్తూనే ఉంటుంది. అలాగే ఇక్కడ ఏమో కొంచెం మిరపనారు వేసాను, ఇది అలాగే ఉంది. నేను ఏ విత్తనం వేయకుండా చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో, ఎన్ని రకాల ఆకుకూరలు. దీన్ని కలగూర గంప అనాలా వద్దా చెప్పండి, ఎంత బాగుంది కదా ఈ కలగూర గంప అయితే మాత్రం. <laughs> అయితే ఇప్పుడు ఇందులో మనం తోటకూరని ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసిద్దాం. చేయకపోతే మరి కింద బలం తగ్గిపోతూ ఉంటుంది కదా. అందులోని ఈ స్టేజ్లో మనం ఆకుకూరలు కోసుకుంటే చాలా మంచి లేతగా కర్రీ గ్రేవీ బాగా వస్తుంది అనమాట. టమాటా వేసి చక్కగా కూర చేసుకుంటే ఎంత బాగుంటుందండి. అందులోనే ఏంటంటే ఇవన్నీ మన ఆర్గానిక్గా పండినవి, గో ఆధారితంగా పండినవి, ఇంకా అసలు చెప్పక్కర్లేదండి. కాబట్టి ఇందులో నేను వచ్చిందేమో నెమలి తోటకూర గురించి ఇదిగోండి, ఈ నెమలి తోటకూర గురించి మనం సర్వే చేసి గార్డెన్ అంతా వెతుకుతుంటే మనకి ఇన్ని రకాల ఆకుకూరలు కనువిందు చేస్తున్నాయి. సమ్మర్లో చాలా బాగా వస్తాయన్నమాట. సమ్మర్లో అసలు తోటకూరనే కాదు, అన్ని రకాల ఆకుకూరలు కూడా. ఎందుకు మనం ఆకుకూరలు సెన్సిటివ్ అనుకుంటాం, కానీ ఈ సమ్మర్లోనే ఎక్కువ ఆకుకూరలు ఎక్కువగా వచ్చేస్తాయి. నేనైతే అబ్జర్వ్ చేశాను. మరి మీ గార్డెన్లో ఎలా వస్తుంది ఒకసారి నాకు తెలియచేయండి. అయితే నాకు అలా అనిపిస్తుందా లేకపోతే ఏంటి అర్థం కాలేదు. ప్రతి సంవత్సరం కూడా నేను సమ్మర్లోనే ఎక్కువగా ఆకుకూరలు అయితే విపరీతంగా వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఇప్పుడు దీన్ని ఉంచేసాను అనుకోండి, ఉన్నదేమో 50 రూపాయల టబ్బు, నేను పెట్టిందేమో పసుపు, అసలు రాకుండా ఇవన్నీ పెరిగిపోతూ ఉంటాయి. మనకు ఆకుకూరల గార్డెన్ నిండా ఫుల్గా ఉన్నాయి. అందుకు నేనైతే మాత్రం ఇది తీసేస్తున్నాను. ఇదిగోండి పసుపు, నేను పెట్టిన పసుపు కూడా వచ్చేసింది పైకి. ఇప్పుడు దీన్ని పెట్టాలి లోపలికి. దీన్ని ఖాళీ చేయడం కోసం తీసాను అనమాట. ఈ గ్రీన్ పొన్నగంటి కూడా తీసేస్తున్నాను. పచ్చ పొన్నగంటి, ఎర్ర పొన్నగంటి, రెండు వెరైటీస్ ఉన్నాయి కదా మన దగ్గర. ఇప్పుడు దీనికి కొంచెం, ఎందుకంటే ఇప్పుడు ఈ ఆకుకూర ఉన్న దగ్గర నుంచి ఏం చేస్తామంటే దీనికి వాటరింగ్ ఎక్కువ అవసరం, దానికి వాటరింగ్ ఎక్కువ అవసరం ఉండదు పసుపుకి. పసుపు నల్ల పసుపు పెట్టాను, దీనికి ఇప్పుడు వాటరింగ్ చేయకపోతే ఇవి వాడిపోతుంది. దీనికోసం ఎక్కువ వాటరింగ్ చేసేస్తుంటే దుంపలు పాడైపోతాయి అనమాట. కాబట్టి దుంపలు మాత్రం తక్కువ వాటరింగ్ ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు నేను అన్నీ తీసేసాను. ఈ తెల్లగలిజేరు ఇంకొక ఆవిడ అడిగారు, ఆవిడ నా వీడియో చూసి ఆవిడ వస్తానంటే మాత్రం ఈ తెల్లగలిజేరు ఆవిడకి ఇవ్వడానికి అయితే నేను ఉంచేసాను అనమాట. మన గార్డెన్లో మన వీడియోలన్నీ చూసి కొంతమంది అయితే కామెంట్ పెడుతుంటారు, అమ్మ నేను వస్తాను నాకు అమ్మ ఫలానా మొక్క ఇవ్వండి అని, అలా ఇస్తూ ఉంటాను అనమాట. తెల్లగలిజేరు అయితే చాలా అసలు తక్కువ అండి, రాదు. అది తొలకర వర్షాలకు వస్తుంది ఎక్కువగా గలిజేరు అనేది. కానీ సరే ఎందుకు మనకు బాగానే వచ్చింది కాబట్టి ఆవిడకి ఇచ్చేయడానికి అయితే ఉంచాను నేను. ఇదండి, ఇంకా ఎక్కడెక్కడ ఉందో చూసేద్దాం. నెమలి తోటకూర, అన్ని రకాల తోటకూరలు అందులో తీసేసాను. నెమలి తోటకూర గురించి అయితే మాత్రం ఎక్కువగా వెతుకుతున్నాను నేను. ఇక తోటకూర తీసేయాలంటే ఇక్కడ కూడా చాలా ఉందండి. చూసారా, అక్కడ ఇలా చిక్కుడు పెట్టాను నేను. చిక్కుడు పెడితే తోటకూర వచ్చేసింది అనమాట ఈ విధంగాను. అయితే ఇంకా చూద్దాం పదండి ఇంకా ఎక్కడెక్కడ ఉందో. లైన్లన్నీ కూడా ఇలా వెతుక్కుంటూ వస్తున్నాను. చాలా చాలా ఆకుకూరలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ అదిగోండి నెమలి తోటకూర ఇక్కడ కూడా ఉందండి. ఇది ఒక గజనిమ్మ తెప్పించాను అనమాట. ఇప్పుడు నాకు నిమ్మకాయల సీజన్ కదండి, నాకు నిమ్మకాయలు సరిగా రావడం లేదని గజనిమ్మ తెప్పించాను నేను. అయితే ఇక్కడ కూడా పుట్టేసింది చూడండి. నేను సాయిల్ మిక్స్ చేసి పెట్టాను, చక్కగా మంచిగా వచ్చింది నెమలి తోటకూర. ఇదిగోండి ఇది డబల్ కలర్ తోటకూర.
అయితే ఇవి పూర్తిగా తీసేయకుండా కట్ చేస్తున్నానండి. ఎందుకు అంటే విత్తనాల కోసం అనమాట. మళ్ళీ చిగుర్లు వచ్చి వదిలేస్తేమనుకోండి చక్కగా విత్తనాలు వస్తాయి. అలాగే ఇక్కడ ఒక ఆకుకూరను చూసారా, ఇది ఆకుకూర, ఇది ఒక మొక్క, పిచ్చి మొక్క అనుకుంటాం కదా ఇది. ఇంతకుముందు మీకు షార్ట్ వీడియోలో చూపించాను మీకు సహదేవి అనేసి. అప్పుడు అన్నారు అమ్మ కొద్ది దగ్గరగా చూపించండి మరోసారి అని. ఇలా పిచ్చి మొక్కలాగా మనకు పుట్టేస్తూ ఉంటుంది అనమాట. సహదేవి అంటే ఇది హెయిర్ ఆయిల్ చేసుకునేదండి, తినేది కాదు. హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవడానికి ఇది కొంచెం పెరిగిన తర్వాత ఈ ఆకులు చక్కగా నూనెలో వేసి మరిగించుకుని ఆ నూనె తలకు పెట్టుకుంటే తలకి ఆరోగ్యంగా పెరుగుతూ ఉంటుంది అనమాట. సహదేవి అనేసి అది ఒక రకమైన మొక్క మనకు ఉపయోగపడేది.
అన్ని రకాలు కలిపి కోసాను కదండి, గంగవాయిల, పునర్నవ, 2-3 రకాల తోటకూరలు అన్నీ కూడాను ఇది కలిపి వాడుకోవచ్చండి. ఇప్పుడు నేను కలిపి పప్పులో వేసేస్తున్నానండి, పప్పులో వేసేస్తాను, ఏం పర్లేదు, కలిపి వాడుకోవచ్చు కూడా చక్కగాను. ఇది ఒక కలగూర గంప, చక్కగా వాడుకోవచ్చు. అక్కడక్కడ మొత్తం కోసానంటే ఇప్పుడు మొత్తం ఒక బండికి వచ్చేస్తుంది అనమాట. ప్రతి చెట్టు మొదటన <laughs> ఈ విధంగా ఉన్నాయి విత్తనాలు పడిపోయి చక్కగా. మనలోను ఒక విషయం చెప్పాను మీకు ఇంతకుముందు, మన జీవామృతం వేసానండి, ఇక్కడ చూడండి ఆకుకూరలు విపరీతంగా వస్తాయి అని. ఎందుకు జీవామృతం వేస్తే ఆకుకూరలు ఎందుకు రావాలి చెప్పండి అంటే, పేడ తెస్తున్నాం కదా, ఆవులు పొలాల్లోకి పట్టుకెళ్ళి మేతకు తీసుకెళ్తారు, అవి మేసి వస్తుంది. ఆ పేడ మనం జీవామృతం చేసుకుంటున్నాం కాబట్టి ఆ పొలంలో తిన్న ఆకుకూరలన్నీ కూడా మనకి చక్కగా విత్తనం వేయకుండానే వస్తుంది. జీవామృతంలోని ఎన్ని రకాల లాభాలు ఆ వీడియోలో చూస్తే అర్థమవుతుంది. దాంతో కలిపి ఇది ఒక లాభం అనమాట. ఫ్రెండ్స్ చూసారా, మనం హార్వెస్ట్ చేసిన తోటకూర ఒక బౌల్లో అక్కడక్కడ తీసినా కూడా చక్కగా నెమలి తోటకూర, ఎర్ర తోటకూర, మినీ బ్రౌన్ అనమాట. అది గ్రీను మెరూను కలిపి కాంబినేషను కాదు, అదొకటి. ఇది పెరుగు తోటకూర చక్కగా. ఇదైతే గలిజేరు అనమాట, గలిజేరు పునర్నవ అంటాం కదా. ఇది ఒక కొయ్యి తోటకూర. ఇది డబల్ కలర్ తోటకూర, అంటే పింకు గ్రీన్ కలిపి వస్తుంది. ఇది గంగవాయిల. చూసారు ఎన్ని రకాల ఆకుకూరలు వచ్చేసాయో. ఇంకా ఉన్నాయి చూద్దాం ఒకసారి. మా గార్డెన్లో అసలు ఎన్ని రకాల ఆకుకూరలు పండించుకుంటాం ఏంటనే చూద్దాము. ఇప్పటికైతే 1 2 3 4 5 6 7 8 9 రకాలు. తెల్ల గలిజేరు కూడా ఒకటి చూసారు, మొత్తం 10 రకాలు అనుకోండి. ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం పదండి.
10 ఆకుకూరలు చూసాం కదా, 11వ చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇది గార్డెన్ అంతా కూడా ఎక్కడికక్కడ అల్లేస్తూ ఉంటుంది చక్కగా. ఎర్రబచ్చలి 11వది. 12వది చూడండి, ఇది కొండపిండాకు, కిడ్నీ స్టోన్స్ని అద్భుతంగా క్లీన్ చేసే ఆకుకూర 12వది. ఇది ఒక రకం గోంగూర చూడండి, తెల్ల గోంగూర అంటారు, పుల్లగా ఉంటుంది కానీ తెల్ల గోంగూర అంటారు ఎందుకో దీన్ని, పచ్చడి స్పెషల్. ఇది 13వది అనమాట. ఇది ఒక ఆకుకూర. అలాగే ఇది చూసారు తూటికూర, తూటికూర 14వ రకం తూటికూర. ఇది ఒక రకం ఆకుకూర, మంచిగా చాలా హెల్త్ బెనిఫిట్స్. ఇది చూడండి, ఇది పచ్చగా పొన్నగంటి 15వది. ఈ గ్రీన్ పొన్నగంటి తెలుసు కదా అందరికీను. ఇదిగోండి ఎక్కడికక్కడ ఇలా పుట్టేస్తూ ఉంటది అనమాట చక్కగాను. ఇది 15వది. ఇంకా ఉన్నాయి ఆకుకూరలు చూసేద్దామా ఇంకాను. ఇంకెక్కడ అలాగే 16వది ఎర్ర గోంగూర. అవతల పెద్ద చెట్టు ఉందండి, ఇక్కడ దగ్గరలో ఉందని చూపిస్తున్నాను. ఇది 16వది ఎర్ర గోంగూర. అలాగే ఇది కామంచి, ఇది కూడా ఆకుకూరగానే వాడుకోవచ్చు, ఫ్రూట్స్ కూడా మనం తినొచ్చు. చిన్న చిన్న నల్ల పళ్ళు వస్తుంది. ఒక వీడియో చేశాను కదా దీని మీద, మీరు చూసే ఉంటారు. ఇదిగోండి ఫ్రూట్స్ అన్ని కూడా నల్లగా అయిపోయిన తర్వాత మనం పండినట్టు తింటాం అనమాట. ఇది కూడా ఆకుకూరగానే వాడుకోవచ్చు చక్కగాను. ఇది ఒకటి. ఎన్ని అయ్యాలండి? 16, 17 అయ్యాయి కదా ఇప్పటికి.
ఇంకా ఎక్కడుందో చూద్దాం. 18వ ఆకుకూర ఇక్కడ ఒకటి ఉంది చూడండి, స్వీట్ పొటాటో. స్వీట్ పొటాటోని కూడా మనం ఆకుకూర కింద వాడుకోవచ్చు. లేత చిగుర్లు, లేత ఆకులు చక్కగా మనం కట్ చేసి వాడుకుంటే చక్కగా హ్యాపీగా దీన్ని కూడా ఆకుకూర కింద వాడుకుంటే దుంపలో ఉన్న పోషకాలు కూడా మనకు వస్తాయి. అది 18వది. 19వ ఆకుకూర చూపిస్తాను రండి. ఎక్కడికక్కడ చాలా ఎక్కువగా ఉంది. ఇది చక్రాంతం ఆకుకూర అంటారు, దీన్ని చక్రాంతం అంటారు, చక్రవర్తి అంటారు. ఇదొకటి 19వది. మీకు 20వ ఆకుకూర చూపిస్తానండి. ఇదిగోండి, చూసారా, చామాకు ఇలా తామరాకులాగా ఉంటుంది కదా, 19వది. అలాగే 20వది చూడండి, 20 సిలోని బచ్చలి 20 అండి. అలాగే 21 చూపిస్తాను మీకు, పింక్ తోటకూర 21. చక్రాంతం చూసారు అంత పెద్దగా పెరిగిపోయి ఎలా ఉందో, అది చక్రాంతం అనమాట. అదిగోండి అక్కడ ఉందా చక్రాంతం, అది అదంతా చక్కగా పెరిగిపోయింది. 21, 21 ఆకుకూరలు దొరికినాయి. ఇంకా ఎన్ని ఉన్నాయో చూద్దాము. అలాగే 22వది లెట్యూస్, రెడ్ లెట్యూస్, దీన్ని కూడా ఆకుకూర కింద వాడుకున్నాం కదా చక్కగానే, 22. అలాగే 23వ చూడండి, సోయా కూర, ఇది కూడా ఆకుకూరగా చక్కగా మనం హ్యాపీగా వాడుకున్నాను నేనైతే మాత్రం సోయా కూర. అలాగే ఇంకోటి చూద్దాం, 22 చాలా పెద్దది, మొత్తం టబ్ అంతా కూడా మొత్తం ఇది ఇలాగ ఈ స్టెప్స్ టబ్లోనైతే పెట్టేశాను. ఎంత ఎక్కువగా ఉందో చూశారు కదా, ఎర్ర పొన్నగంటి 24వది. ఇంకొక్కటే తక్కువ, అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది 25వది, 24వది, 25వది కూడా మీకు చూపిస్తాను. లాస్ట్ తోటకూర, లాస్ట్ ఆకుకూర 25వది కూడా చూద్దాం పదండి. 25వ తోటకూర, 25వ తోటకూరని వచ్చేస్తుంది మాట మాటికి, సారీ. 25వ ఆకుకూర చుక్కకూర చూడండి. రెండే రెండు విత్తనాలు పెట్టాను. ఈ స్టార్ ఫ్రూట్ మా మొక్క దగ్గర, స్టార్ ఫ్రూట్ మొక్క పెద్ద టబ్బులో పెట్టాం కదా, కొంచెం మట్టి ఖాళీ ఉంటుంది కదా మనకి, మట్టి ప్లేస్ ఉంటుంది కదా చుట్టూరు, అలా చుక్కకూర పెట్టాను. 25వది. అలాగే 26వది కూడా చూపిస్తాను పదండి. 26వది ఇదిగోండి పాలకూర, 26వది పాలకూర. చక్కగా మునగ చెట్టు చుట్టూరు ఈ విధంగా పెట్టాను. ఎప్పటికప్పుడు నేను కోస్తూనే ఉంటారు, మీరు చూస్తూనే ఉంటారు. 26వది. ఇంకా 27వది కూడా ఉందండి. ఎస్పెషల్లీ ఒక మంచి ఆకుకూరది ఆ చివరినుంది, చూద్దాం పదండి 26వది. అలాగే 27వ ఆకుకూర అన్నాను కదా, ఇదిగోండి, ఇది ఛాయా మాన్స, 100% ప్రోటీన్ ఇచ్చే ఆకుకూర. చూస్తే బొప్పాయి ఆకుల్లాగా, ఆముదం చెట్టు ఆకుల్లాగా ఉంటుంది. చాలా రఫ్గా చిన్న కొమ్మ పెట్టినా కూడా పెరిగేస్తుంది. ఇది 27వ రకం ఆకుకూర. ప్రస్తుతానికైతే మన గార్డెన్లో ఉన్నవి 27 రకాల ఆకుకూరలు ఉన్నాయండి. ఇంకేం కావాలి మనకు చెప్పండి. ఇంత సంపద మన గార్డెన్లో మన దగ్గరే ఉంది కదా. ఒక్కొక్కటి ఒక్కొక్క ఔషధ గుణాలు కలిగిన ఆకుకూరలు ఇవన్నీ కూడాను చూసారు కదండి. ఇంకా చాలా 27 అంటే 27 అయిపోలేదండి, చాలా రకాలు ఉన్నాయి సృష్టిలోనైతే మాత్రం. ఇంకా అన్ని కూడా మన దగ్గరికి ఎప్పుడు వస్తాయో చూద్దాం. ఎప్పుడు వస్తే అప్పుడే పెంచుకుందాం. ఇప్పుడున్న 27 రకాలతో హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇది ఒక్కొక్కటి ఆకులు కూడా మీకు 27 కూడా ఒకే దగ్గర మీకు చూపిస్తాను. మళ్ళీ ఇంకొక ఆకుకూర కూడా దొరికిందండి, అయిపోయింది అనుకున్నా 27తోని, 28వ దొరికిందండి ఇక్కడ. తెల్ల బచ్చలి, తెల్ల బచ్చలి ఇది ఇందాక చూసింది ఎర్ర బచ్చలి కదా, ఇదిగోండి ఇది ఇలాగ తెల్ల బచ్చలి ఈ విధంగా ఉంటుంది అనమాట. ఎర్ర బచ్చలి అయితే మాత్రం కాండం ఎర్రగా ఉంటుంది, ఆకులు కూడా ఎర్రగా ఉంటాయి. 28వది మొత్తం ఒకేసారి అన్ని ఆకులు కలిపి దగ్గర చూపిస్తాను పదండి. ఇంకా రకాల ఆకుకూరలు కూడా ఒకసారి మనం లెక్క పెట్టేద్దాం. నేను గార్డెన్లో పండించుకుని 28 రకాల ఆకుకూరలు. తెల్ల బచ్చలి, చక్రాంతం, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర, పాలకూర, కొండపిండాకు, డబల్ కలర్ తోటకూర, కొయ్య తోటకూర అంటే చిలక తోటకూర. అలాగే ఇదేమో చక్కగా ఇది మనకి ఇది ఎర్రగలిచేరు అంటాము. నెక్స్ట్ పునర్నవ, సారీ పునర్నవ. అలాగే కామంచి, పచ్చ అదే పొన్నగంటి, సోయా, చుక్కకూర, ఎర్రబచ్చలి, తూటికూర, పెరుగు తోటకూర. ఇది వేరే రకం తోటకూర అండి, దీని పేరేంటి మర్చిపోయాను ఇది. అలాగే ఇది ఒక అంటే డబల్ కలర్లోనే ఇది ఒకటి షేడింగ్ గ్రీను మెరూన్ కలిపి వస్తుంది. ఇదేమో ఈ విధంగా వస్తుందండి. ఇది ఈ తోటకూర ఇది ఇలాగ వస్తుంది అనమాట. అలాగే ఇది గంగవాయిల, ఎర్ర తోటకూర, నెమలి తోటకూర, సిలోని బచ్చలి, ఇది సోయా ఛాయ మానస, సారీ ఛాయ మానస, ఎర్ర పొన్నగంటి, ఇది చామాకు, ఇది స్వీట్ పొటాటో ఆకు, ఇది గుంటగలగరాకు. అలాగే ఇంకోటి మర్చిపోయినాను కదా, తెల్ల గలిజేరు నేను కొయ్యలేదండి, అందుకు అది ఒకటి ఉండిపోయింది అనమాట. అది ఇంకా ఎవరికైనా ఇవ్వడానికి ఉంచాను కదా, ఒకటే వచ్చిందని. చూస్తారు కదండి, ఇన్ని రకాల ఆకుకూరలు పండించుకుంటే ఇంక మనకేం కావాలి, ఎంత అదృష్టమో కదా.
అమ్మయ్యా, మా గార్డెన్లో ఉన్న ఆకుకూరలు ప్రజెంట్ ఉన్నవన్నీ కూడా మీకు చూపించగలిగినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. 28 అనుకున్నాం కానీ 29 కూడా గుంటగలరాకు కూడా కలిసింది మనకి. ఒక తెల్ల గలిజేరు ఒకటే పెట్టలేదు కానీ ఇందులో అన్నీ కూడా కలిపి 29. నేను పేరు చెప్పాను కదా వీడియోలో, అది మీరు టకా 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 మీరు లెక్క పెట్టేసుకోండి. లెక్క పెట్టేసుకుంటే మీకు తెలిసిపోతుంది అనమాట. ఇన్ని రకాల ఆకుకూరలు నా గార్డెన్లో పండించుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది, యూజ్ అవుద్ది, నాలెడ్జ్ కొంత ఇవ్వగలిగిన ఆకుకూరల గురించి అయితే అనుకుంటున్నాను నేను. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి మన వీడియోని షేర్ చేయండి. ఇన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయంటే వాళ్ళు కూడా కొన్ని మైండ్లో పెట్టుకుని ఏం చేస్తారంటే అవి తీసుకురావడానికి కూడా చూస్తారు. సారీ, ఇంకొక ఆకుకూర మర్చిపోయిన ఇక్కడ పెట్టడం, అదేనండి
మనకి రెడ్ లెట్యూస్. రెడ్ లెట్యూస్ అంటే ఇక్కడ పెట్టలేదు, సారీ. అన్ని కలిసి 30 అయిపోయేలాగా ఉన్నాయన్నమాట. మీ వీడియో మధ్యలో కొన్ని కొన్ని గుర్తొస్తూ ఉన్నాయన్నమాట. రెడ్ లెట్యూస్ ఒకటి. ఈ విధంగా మనం చక్కగా ఆకుకూరలు అయితే కొన్ని మనం పెట్టినవి, కొన్ని పెట్టనివి, కొన్ని సాయిల్లో వచ్చేసినవి, అలాగే ఇన్ని రకాల ఆకుకూరలు వస్తున్నాయి. మనం పెట్టిన తోటకూర అసలు స్టార్టింగ్ లో పెట్టిన తోటకూర కూడా పెట్టట్లేదు, కానీ నేను ఎప్పుడు నిత్యం పెట్టుకుని చుక్కకూర పాలకూర ఒకటే విత్తనం పెడుతూ ఉంటామండి. మిగతా అన్ని కూడా వస్తూనే ఉంటాయన్నమాట. ఇది మన ఆకుకూరల ప్రపంచం. ఓకేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. Happy gardening.